Good morning viewers, how are you all? I hope you are doing well. So in my last class I explained tenses, kinds of tenses. From the kinds of tenses we learned simple present tense in my previous class, right? So simple present tense అంటే ఏమిటి, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మనము ఎలాంటి వాక్యాల్ని ఫ్రేమ్ చేయాలి అనేటువంటిది కాస్త ఇంట్రడక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. సో ఈరోజు మనము డెప్త్గా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని ఎందుకు మనము వెర్బ్కి ఎస్ ఈఎస్ అనేది యాడ్ చేయాలి, సింగులర్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. సో ఒకవేళ సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేసేటప్పుడు సబ్జెక్ట్ కనుక ప్లూరల్ ఫామ్ అయితే వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయకూడదు. ఎందుకు మనం యాడ్ చేయకూడదు? ఓకే, సో టుడేస్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అనేటువంటి కాన్సెప్ట్ నేర్చుకుంటున్నాం. టెన్సెస్లో మనకి present simple or simple present, present simple. So present simple indicates the present time. Okay, so మనకి ఏ టెన్స్లోనైతే వెర్బ్ అనేది ప్రెసెంట్ టైం చెప్తే దాన్ని ప్రెసెంట్ టెన్స్ అంటాము. వెర్బ్ కనుక పాస్ట్ టైం చెప్తే పాస్ట్ టెన్స్ అంటాము. ఆ వెర్బ్ ఫ్యూచర్ టైం గురించి చెప్తే ఫ్యూచర్ టెన్స్ అంటాము. సో ఇక్కడ ఈ ప్రెసెంట్ సింపుల్లో మనకు ఉన్నటువంటి స్ట్రక్చర్ మనం రెండు రాసుకున్నాం ఇక్కడ. So subject plus V1 plus object అంటే లాంగ్వేజ్ స్ట్రక్చర్లో మనకి సబ్జెక్ట్ అనేది ఉంటుంది. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఒక సెంటెన్స్ మనం ఫ్రేమ్ చేయాలి అని అంటే ఆ ఫ్రేమ్ ఎలా ఉంటుంది అంటే ఆ సెంటెన్స్లో సబ్జెక్ట్ ఉంటుంది, వెర్బ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ప్రెసెంట్ సింపుల్లో వెర్బ్ 1 అంటే verb has three forms, V1 form, V2 form, V3 form. So అదే విధంగా మనకి V1 form ఇక్కడ తీసుకోవడం జరిగింది. ప్రెసెంట్ సింపుల్లో ఉన్నటువంటి స్ట్రక్చర్ మనం ఏ విధంగా ఉండాలంటే subject plus V1 plus object. ఇందులో మరి ప్రెసెంట్ సింపుల్లో ఏం డిస్కస్ చేస్తాం సార్? ప్రెసెంట్ సింపుల్లో what can be discussed in present simple, అసలు what is the actual usage of present simple? ఈ ప్రెసెంట్ సింపుల్లో మనము ఏ వాక్యాలను చెప్పాలి అని అంటే ఎక్కువగా మనం ప్రెసెంట్ సింపుల్లో హ్యాబిచువల్ యాక్షన్స్ని డిస్కస్ చేస్తాం, లేదా జనరల్ ట్రూత్స్ గురించి చెప్పుకుంటాం. సో ఈరోజు మనము habitual actions, right? Habitual actions.
సో ఏంటి సార్ హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే ఏంటి? ఓకే, హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే మనము ప్రతిరోజు చేసేటువంటి పనులు. The actions which can be done by us regularly and those actions are also called repeated actions, right? So ఈ రిపీటెడ్ యాక్షన్స్ కానీ హ్యాబిచువల్ యాక్షన్స్ ని ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్నాం. సో హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే ఏంటి? హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే నేను పొద్దున్నే 6 గంటల కల్లా లేస్తాను, నేను మార్నింగ్ ఒక కప్పు కాఫీ తాగుతాను, మేము పొద్దున్నే డైలీ అంటే రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తాము, నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్తాను, సో వారు ప్రతిరోజు గుడికి వెళ్తారు. ఇలా మనకు రెగ్యులర్గా, డైలీగా, క్రమం తప్పకుండా, కామన్గా చేసేటువంటి పనులన్నీ కూడా సో హ్యాబిచువల్ యాక్షన్స్ కింద మనము యూజ్ చేస్తాము. సో హ్యాబిచువల్ యాక్షన్స్ కింద సపోజ్ ఒక సెంటెన్స్ మనం క్రియేట్ చేద్దాం. సో ఇప్పుడు ఐ అనే సెంటెన్స్ తీసుకున్నాం. ఐ అంటే నేను. నేనేం చేస్తాను? పొద్దున్నే 6 గంటలకి లేస్తాను. ఓకే, I లేవటాన్ని వెర్బ్ ఏమి యూజ్ చేయాలి? వేక్ అనే వెర్బ్ యూజ్ చేయాలి. సో I Wake ఎప్పుడు? I wake at 6 AM regularly. Okay, regularly. Okay, ఈ రెగ్యులర్లీ అనేది మనము అడ్వర్బ్ కింద తీసుకుంటాము, అడ్వర్బ్ కింద తీసుకుంటాము. సో ఈ వర్డ్ అనేది మనకి ఏదైనా హ్యాబిచువల్ యాక్షన్ చెప్పినప్పుడు, క్రమం తప్పకుండా చేసే పనులు చెప్పినప్పుడు ఈ రెగ్యులర్లీ అనేటువంటి అడ్వర్బ్ని వాడతాము. I wake at 6 AM regularly. Okay, so I wake, నేను లేస్తాను. ఎన్ని గంటలు లేస్తాను అంటే 6 గంటలు లేస్తాను. సో అదే ఐ అనే సబ్జెక్ట్ తీసుకున్నాం ఇక్కడ. We go for a walk, we go for a walk daily. Daily. We అంటే మేము, మేము ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాం. We go for a walk daily అంటే వి అంటే మేము. ఇక్కడ నేను ఐ అనే సబ్జెక్ట్ తీసుకున్నా, ఇక్కడ వి అనే సబ్జెక్ట్ తీసుకున్నా, right? So I wake at 6 AM regularly. So ఇక్కడ నేను మనం I wake up అని కూడా అనుకోవచ్చు. I wake up at 6 AM regularly. So we go for a walk daily. ఇక్కడ I, వి అయిపోయింది. దే అనేటువంటి సబ్జెక్ట్ తీసుకున్నా, దే అనే సబ్జెక్ట్ తీసుకున్నా. So they visit temple often. They visit temple often. So వారు ఆఫెన్ అంటే తరచుగా. తరచుగా ఎక్కడికి వెళ్తారు? గుడికి వెళ్తారు. They visit temple often. So వారు తరచుగా గుడిని విజిట్ చేస్తారు. ఓకే, ఏదో ఒక దేవుడి గుడికి వెళ్తారు. సో నెక్స్ట్ I అయిపోయింది, వి అయిపోయింది, they. Next you అనే సబ్జెక్ట్ తీసుకున్నా. You pray to God, you pray to God. ఇక్కడ మనం రెగ్యులర్లీ అనుకున్నాము, డైలీ అనుకున్నాము, ఆఫెన్ అనుకున్నాము. ఇక్కడ మనము కామన్లీ అని పెట్టి ఒక వర్డ్ తీసుకుందాం. సో కామన్ గా తను దేవుడికి, నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తావు. You pray to God commonly. Okay, so మనకి ఇక్కడ I, we, they, you. Okay, చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ subject plus V1 plus object, ఈ స్ట్రక్చర్ అనేది మనకు ఫుల్ఫిల్ అయిందా లేదో ఒకసారి చూద్దాం. So I wake up at 6 AM regularly. Subject ఉంది ఇక్కడ, ఐ ఉంది. V1 ఏముంది? వేక్ ఉంది. ఆబ్జెక్ట్ ఏముంది? ఈ పార్ట్ మొత్తం మనము ఒకవేళ ఆబ్జెక్ట్ కింద తీసుకుంటే ఈ పార్ట్ మనము ఆబ్జెక్ట్ ప్లేస్ లో తీసుకోవచ్చు. Okay, so subject plus V1 plus object. We go for a walk daily. ఇక్కడ వి అనే సబ్జెక్ట్ ఉంది, గో అనేది V1 form ఉంది. ఇక్కడ ఈ పార్ట్ మొత్తం కూడా రెస్ట్ ఆఫ్ the sentence లేదా ఆబ్జెక్ట్ ఫామ్ కింద తీసుకోవచ్చు. సో they అనేది ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, విజిట్ అనేది V1 form ఉంది. They visit temple often. Okay, వారు తరచుగా టెంపుల్ ని విజిట్ చేస్తారు. And you pray to God commonly. You అనే సబ్జెక్ట్ ఉంది ఇక్కడ, V1 ఏముంది ఇక్కడ? ప్రే ఉంది. టు గాడ్ కామన్లీ, కామన్ గా నువ్వు దేవునికి ప్రార్థన చేస్తావు. సో ఈ విధంగా మనకి subject plus V1 plus object అనే స్ట్రక్చర్ ని హ్యాబిచువల్ యాక్షన్స్ కింద తీసుకున్నట్టయితే ఇలా మనం హ్యాబిచువల్ యాక్షన్స్ ని రాసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ చూడండి, I wake up at 6 AM. ఇక్కడ చూసండి, రెగ్యులర్లీ అనే వర్డ్ ఉంది, ఇక్కడ డైలీ అనే వర్డ్ ఉంది, ఆఫెన్ అనే వర్డ్ ఉంది, కామన్లీ అనే వర్డ్ ఉంది. సో ఈ అడ్వర్బ్స్ అన్ని కూడా మనము ఏమైనా హ్యాబిచువల్ యాక్షన్స్ ని చెప్పేటప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో కానీ ప్రెజెంట్ సింపుల్ లో కానీ చెప్పేటప్పుడు ఈ యొక్క వెబ్ అడ్వర్బ్స్ ని యూజ్ చేసి చెప్దాం. ఇవి యూజ్ చేసినా చేయకపోయినా కానీ మనకు సెంటెన్స్ మీనింగ్ అనేది హ్యాబిచువల్ యాక్షన్స్ అని క్లియర్ గా అర్థమవుతుంది. సో అదే విధంగా మనము మొన్నటి క్లాసులో I, we, they, you అని గురించి చెప్పుకుంటూ ఇంకా ప్రొనౌన్స్ ఉన్నాయి. ఏంటి? He, she, it అనేటువంటి ఈ సబ్జెక్ట్స్ ఉన్నాయి. మరి ఈ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు V1 ఫామ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుందని చెప్పుకున్నాము. అసలు మరి V1 form ఇక్కడ ఈ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు ఎస్ ఈఎస్ ఎందుకు యాడ్ అవ్వాలి? ఓకే, అది ఇప్పుడు ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, చూడండి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ I come here, I come here, నేను ఇక్కడికి వస్తాను. ఇది ఏ సెంటెన్స్లో ఉందంటే సింపుల్ ప్రెజెంట్ అనేటువంటి టెన్స్లో ఉంది ఈ సెంటెన్స్ అనేది. I come here, right? I come here. అదే మనం ఇక్కడ హీ తీసుకున్నాం అనుకోండి, he comes here. Okay, I come here, he comes here. Present సింపుల్లో మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్లో ఐ కానీ వి కానీ, okay, I, we, you, they, right? I, we, you, they. And మనము హరి అండ్ గిరి అనేటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు కూడా చెప్పుకుందాం, హరి అండ్ గిరి. ఓకే, ఇలా మనకి ఇవన్నీ కూడా plural subject forms. I come here, నేను ఇక్కడికి వస్తాను. We come here, మేము ఇక్కడికి వస్తాము. You come here, నీవు ఇక్కడికి వస్తావు. They come here, okay, వారు ఇక్కడికి వస్తారు. Hari and Giri come here, Hari and Giri ఇక్కడికి వస్తారు. సో మరి ఇక్కడ he comes here, అతను ఇక్కడికి వస్తాడు. She comes here, ఆమె ఇక్కడికి వస్తుంది. It comes here, okay, it comes here. Okay, ఇలా మనము ఓన్లీ కమ్మే తీసుకుందాం. ఇక్కడ దీన్ని కూడా ఇక్కడ కూడా కమ్ అని తీసుకుందాం. సో మరి ఇక్కడ సిఓఎంఈ కమ్ అనే వర్డ్కి దీన్ని మనం ఏమంటున్నాము, V1 form అంటున్నాం. ఇక్కడ దీన్ని V1 form కింద తీసుకున్నాం. ఇక్కడ దీన్ని ఏమంటున్నామంటే V1కి ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాము. ఎప్పుడు? When the subject is a singular form or a singular subject వచ్చినప్పుడు మనకి వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ అవుతుంది. సో ఇక్కడ V1కి దీన్ని ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తే V5 form అనుకున్నాము. సో ఎందుకు అని అంటే యాక్చువల్గా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ప్లూరల్ అయినప్పుడు మనం వెర్బ్ కూడా ప్లూరల్ చూపెట్టాలి. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ప్లూరల్ వచ్చినప్పుడు, okay, so I, we, you, they, Hari and Giri and all these subjects are plural subjects. Okay, so when the sentence is created, right, so with the plural forms we must show the verb in the plural form only, right? ఇవన్నీ కూడా ప్లూరల్ ఫామ్లో ఉన్నప్పుడు ఈ కమ్ అనే వెర్బ్ను కూడా మనం ప్లూరల్ ఫామ్లోనే చూపెట్టాలి. ప్లూరల్ ఫామ్ అంటే ఇక్కడ సిఓఎంఈ కమ్ అనేది సింగులర్గా ఉంది, దానికి ఎస్ లేదు కదా. కొంతమంది ఏమనుకుంటారంటే ఇప్పుడు suppose pen, pens, pen, pens, S add అనేది కూడా ప్లూరల్ ఫామ్ అనుకుంటాం. ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయితే, ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయితే సింగులర్ అర్థం. ఓకే, ఎస్ ఉంటే సింగులర్ అర్థం, ఎస్ లేకపోతే ప్లూరల్ అర్థం. ఓకే, సో ఇవన్నీ సింగులర్ ఫార్మ్స్ కాబట్టి వెర్బ్ను మనం సింగులర్లో చూపెట్టాలి. ఓకే, సో ఏది it can be applicable only present simple. అందుకనే సబ్జెక్ట్ అండ్ వెర్బ్ అగ్రిమెంట్ అంటుంటాం. సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ అంటే మీనింగ్ ఏంటంటే సబ్జెక్ట్ సింగులర్ అయితే వెర్బ్ సింగులర్ అవ్వాలి, సబ్జెక్ట్ ప్లూరల్ అయితే వెర్బ్ ప్లూరల్ అవ్వాలి. రైట్, సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా ప్లూరల్ సబ్జెక్ట్స్ కాబట్టి ఇక్కడ ప్లూరల్ వెర్బ్ ఫామ్ వచ్చింది. ఇక్కడ అన్ని సింగులర్ సబ్జెక్ట్స్ కాబట్టి సింగులర్ వెర్బ్ ఫామ్ వచ్చింది. Okay, so this is the reason why we always add S or ES to the main verb in the simple present tense when the subjects are singular mode. Okay, ఇవి సింగులర్ గా వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. సో ఇప్పుడు మీకు డౌట్ రావాలి, ఏంటి అంటే ఈ ఎస్ కానీ ఈఎస్ కానీ ఏ సందర్భంలో యూజ్ చేస్తాము? ఎందుకంటే ఒక్కోసారి సపోజ్ ఇక్కడ కమ్ అనే వర్డ్ వచ్చింది. ఓకే, COME come అని, కమ్కి ఎస్ యాడ్ చేస్తే కమ్స్ అయింది. సరే, SAY సే ఉంది, సేకి ఎస్ యాడ్ చేస్తే సేస్ అవుద్ది. అంటే ఇక్కడ ఎస్ కానీ ఈఎస్ కానీ అన్నాం. కానీ ఇక్కడ గో ఉందనుకోండి, గోస్, GOS goes అంటే ఈఎస్ యాడ్ చేయాల్సి వస్తుంది. అంటే ఏ వర్డ్స్కి ఏ వర్డ్స్ వచ్చినప్పుడు దాని చివర ఉన్నటువంటి లెటర్స్ని బట్టి ఈఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాము. సో ఆ వర్డ్స్ అనేవి ఏంటి ఇప్పుడు ఒకసారి మీకు మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, సి, సో ఇక్కడ కొన్ని వర్డ్స్ రాసా నేను. సబ్జెక్ట్ అంటే సింగులర్ నౌన్, సింగులర్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మనకి హీ కానీ షీ కానీ ఇట్ కానీ లేదా ఎవరైనా ఒక పర్సన్ నేమ్ కానీ ఒక యానిమల్ నేమ్ కానీ ఒక థింగ్ నేమ్ కానీ వచ్చినప్పుడు ఆ సబ్జెక్ట్స్ అన్ని సింగులర్ గా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి యాక్షన్ మనం ఆ స్టేట్ అని తెలియచేసేటప్పుడు subject plus V5 plus object మనం వాడదామని చెప్పాం. సో కొన్ని కొన్ని వర్డ్స్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఎండ్ అవుతాయి. అంటే ఒక వెర్బ్ అనేది నార్మల్గా ఈ లెటర్స్తో ఎండ్ అయినప్పుడు ఈఎస్ అనేటువంటి లెటర్స్ యాడ్ అవుతాయి అని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ he అని తీసుకున్నాం. హీ అనేటువంటి సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు మనం ప్రజెంట్ సింపుల్లో ఒక సెంటెన్స్ ఫామ్ చేయాలి. Right, suppose for example he comes here అని మనం లాస్ట్ ఎగ్జాంపుల్ చూసాము. ఇక్కడ he comes here అంటే ఇక్కడ జనరల్గా ఎస్ తోటి ఎండ్ అయిపోయింది, ఎస్ తోటి ఎండ్ అయిపోయింది. She tells A news, she tells a news. ఇక్కడ ఎస్తో ఎండ్ అయింది, అంటే ఇక్కడ ఎస్ యాడ్ చేసాం. అంటే ఇక్కడ ఈ వెర్బ్ అనేది ఇక్కడ ఉన్న వెర్బ్ దేంతో ఎండ్ అయింది? ఈ లెటర్తో ఎండ్ అయింది. ఇక్కడ ఎల్ లెటర్తో ఎండ్ అయింది. అంటే ఈ లెటర్ ఎల్ లెటర్ అనేవి ఇక్కడ ఎక్కడ కూడా ఉండవు దీంట్లో. ఓకే, అంటే మామూలుగా జనరల్గా ప్రతి వెర్బ్ ఫాము ఎస్తో ఎండ్ అవుతుంది. కానీ కొన్ని పర్టికులర్ వెర్బ్ ఫామ్స్ ఏవైతే ఉంటాయో ఆ వెర్బ్ ఫామ్స్ వచ్చినప్పుడు చివర ఎస్ కాకుండా ఈఎస్ అనే లెటర్స్ యాడ్ అవుతాయి. సో ఏ వెర్బ్ ఫామ్స్ అంటే ఇక్కడ మీకు రాసాను చూడండి. ఇక్కడ ఓ అంటే ఏ వెర్బ్ అయితే చివరగా ఓ లెటర్తో ఎండ్ అవుతుందో, the verb which ends with S letter, the verbs which end with X letters, the verb which ends with SH letters, the verbs which end with CH letters, the verb which end with Z letters. ఇలా జెడ్ లెటర్స్తో అంటే ఇక్కడ రాసినటువంటి వెర్బ్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వెర్బ్స్ అన్ని కూడా ఈ లెటర్స్తో ఎండ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ లెటర్స్తో ఎండ్ అయినప్పుడు మనం వాటి చివర ఎస్ కాకుండా ఈఎస్ ని మనం యాడ్ చేస్తే సరిపోతుంది. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి, గో అంటే ఓ, గోలో ఓతో ఎండ్ అయింది, డూలో కూడా ఓతో ఎండ్ అయింది. ఇక్కడ ఎస్తో మిస్ అనేటువంటి వెర్బ్ ఫామ్ ఎస్తో ఎండ్ అయింది, పాస్ అనే వెర్బ్ ఫామ్ ఎస్తో ఎండ్ అయింది. ఇక్కడ ఫిక్స్ అనే వెర్బ్ ఫామ్ ఎక్స్తో ఎండ్ అయింది, మిక్స్ అనే వెర్బ్ ఫామ్ ఎక్స్తో ఎండ్ అయింది. సో ఇక్కడ పుష్ అనే వెర్బ్ ఫామ్ ఎస్హెచ్తో ఎండ్ అయింది, వాష్ అనే వెర్బ్ ఫామ్ ఎస్హెచ్తో ఎండ్ అయింది. టచ్ అండ్ క్యాచ్ ఈ రెండు కూడా సిహెచ్తో ఎండ్ అయింది, బజ్ అండ్ విజ్ ఈ రెండు కూడా జెడ్తో ఎండ్ అయింది. సో ఇలాంటి వెర్బ్ ఫామ్స్ వచ్చినప్పుడు చివర ఈ లెటర్స్తో ఎండ్ అయినప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్స్గా వస్తే ఆ వెర్బ్ ఫామ్కి ఈఎస్ని మనం యాడ్ చేయాలి. Suppose she go, okay, she goes to school, she goes to school daily. Okay, ఇక్కడ ఈఎస్ పెట్టాం అనమాట. ఎస్ నార్మల్గా ఎస్ పెడతాము, కానీ ఈ వెబ్స్ ఇలాంటి వెబ్స్ వచ్చినప్పుడు ఏ the letters which the words the verbs which end with O letters కానీ ఎస్ కానీ ఎక్స్ ఈ లెటర్స్ ఎండ్ అయితే మనం ఏ లెటర్స్ యాడ్ చేస్తామంటే ఈఎస్ అనే లెటర్స్ని యాడ్ చేస్తాం వెర్బ్, రైట్? సో ఇంకొక వెర్బ్ తీసుకుందాం. ఇక్కడ హీ ఈ తీసుకుందాం. He miss the bus, he miss the bus. ఇక్కడ ఏమంటున్నాము? ఈ మిస్సెస్ అంటున్నాం. అతను ఆ బస్ అందుకోడు అని అర్థం. He misses the bus. Okay, next fix అనే వెర్బ్ తీసుకుందాం. ఓకే, it fix, అప్పుడు ఏం చేయాలి? It fixes. Okay, it fixes the door. అది డోర్ని ఫిక్స్ చేస్తుంది. It fixes the door. So అదేవిధంగా ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే టచ్ అనే వెర్బ్ తీసుకుందాం. Okay, Giri Touches the ball, బాల్ని టచ్ చేశాడు. Giri touches the ball, Giri ball touch చేస్తాడు. సో ఈ విధంగా మనము సింగులర్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు మెయిన్ వెర్బ్స్ కనుక ఈ లెటర్స్తో ఎండ్ అయితే వాటికి ఈఎస్ అనే లెటర్స్ని యాడ్ చేస్తాము. Okay, so this is the concept, right? So మనము Present Simple ఉన్నటువంటి ఆ Present Simple sentence formation చేయాలంటే ఆ ప్లూరల్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు వెర్బ్కి ఏమి యాడ్ చేయొద్దు, అది ప్లూరల్లోనే ఉంటుంది. ఒక సింగులర్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు మనం వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. సో ఎస్ నార్మల్ అన్నిటికీ యాడ్ చేస్తాము, బట్ ఈఎస్ యాడ్ చేయాలన్నప్పుడు పర్టికులర్ కొన్ని వెర్బ్ ఫామ్స్ ఉంటాయి, ఆ వెర్బ్ ఫామ్స్ ఇవన్నమాట. Okay, so I hope you understand the concept, please make note of it. Okay, so ఇవి మనం ఈరోజు హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి చూసాము. సో నెక్స్ట్ క్లాస్లో మనము యూనివర్సల్ ట్రూత్స్ గురించి, ఈ Present Simple universal truths ఎలా ఉంటాయి, సో వాటిని సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేయాలనేది నెక్స్ట్ క్లాస్లో మనం మళ్ళీ కలుద్దాం. Okay, so until then keep watching my videos. Okay.